Praise the lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 66వ అధ్యాయం 24వ వచనం. వాటి పురుగు చావదు, వాటి అగ్ని ఆరిపోదు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పురుగు చావదు, అగ్ని ఆరిపోదు. ఇదంతా నరకానికి సంబంధించిన విషయం కదా. మరి ఎందుకు ఈ మాట ఇక్కడ ప్రస్తావిస్తున్నారు అనేది మనం చూద్దాం. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ప్రభు మాట విని ఆయన మాటకు లోబడే వ్యక్తివేనా? తిరుగుబాటు స్వభావం నీలో ఉందేమో ఆలోచించు. ప్రభు మీద తిరుగుబాటు చేస్తే ఏమవుతుందో నీకు తెలుసా? ప్రభు మాట వినని ప్రతి ఒక్కరూ కూడా నిత్య నరకాగ్నికి గురవుతారని నీకు అర్థమవుతుందా? ఆయన మీద తిరుగుబాటు నీకెన్నడూ కూడా మంచిది కాదు అని నీవు గ్రహిస్తున్నావా? ప్రభువే స్వయంగా చెప్తున్న మాట ఇది. ఆయన మీద తిరుగుబాటు చేసేవారి గతి నరకం పాలవుతుందని ఆయన చెప్తున్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అనగా వారి ఆత్మ చావదు, నిత్యము కాలుతూ ఆ బాధని అనుభవిస్తూనే ఉండాలి. అందుకే ఆయన ఈ విషయం చెప్తూ ఉన్నారు అక్కడ. ఆ మాట ఏదైతే ప్రభు చెప్పారో ఆ మాట నీ వినడం నీకు మంచిది. మరి ఎటువంటి భయంకరమైన పరిస్థితి నుంచి, నరకం లాంటి పరిస్థితుల నుంచి నువ్వు తప్పించబడాలంటే ఖచ్చితంగా నువ్వు ప్రభు మాట వినే వ్యక్తిగా, లోబడే వ్యక్తిగా ఉండవలసిందే. ప్రభు మీద తిరుగుబాటు నీకెంత మాత్రమూ క్షేమం కాదు. అయినా ప్రభు మాట వింటే నీకెప్పుడు మేలు క్షేమమే కదా. కాబట్టి తప్పకుండా ఆయన మాట వినాలి. తిరుగుబాటు స్వభావం నీలో ఉంటే ఇప్పుడే విడిచిపెట్టు. ప్రభు మీద తిరుగుబాటు చేస్తే ఏమవుతుందో తెలుసా? ఇప్పుడు చెప్పారు కదా, నిత్య నరకం తప్పదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి ప్రదేశానికి నువ్వు వెళ్ళక తప్పదు. ఆలోచించు. ఆయన నిజమైన దేవుడని నమ్మని వారి పరిస్థితి అంతే. నీవు నమ్మావు కదా, నమ్మిన తర్వాత కూడా ఆయనకి ఇష్టం లేకుండా నువ్వు జీవిస్తే నీ పరిస్థితి కూడా అదే అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభు మాట విని నిత్య జీవం అనే గొప్ప బహుమానం పొందుకో. నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడాలంటే ఖచ్చితంగా ఆయన మాట వినాలి, వాక్యానుసారంగా నీవు జీవించాలి. ఒకసారి ఆలోచించు, ఎంతవరకు నీవు నీ ఇష్టానుసారంగా జీవిస్తూ వాక్య వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావేమో. ఇప్పటికైనా ప్రభు మాట్లాడుతున్నారు కాబట్టి ఆ నిత్య నరకాగ్ని నుంచి తప్పించుకోవాలంటే నువ్వు ప్రభు మాట విని వాక్యానుసారంగా జీవించు. ఆమేన్.